పులివెందుల ఎమ్మెల్యే ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద డెకాయిట్ గాడైనటువంటి జగన్మోహన్ రెడ్డికి హైకోర్టులో భారీ షాక్ అని చెప్పుకోవచ్చు. ఈ జగన్ గాడిని ఎర్రిపప్పని చేసింది హైకోర్టు. వీడిని చెప్పుతో కొట్టినా సిగ్గు లేకుండా ఎలా ఎలా ప్రవర్తిస్తున్నావురా నీచుడా అన్నట్టుగా హైకోర్టులో సంచలనం నమోదైంది. అసలు ఇంతకీ ఏం జరిగింది, జగన్ అనేటువంటి డెకాయిట్ గాడు అంత ఎర్రిపప్ప ఎలా అయ్యాడు, ఏం చేశాడు అనేటువంటిది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్ గాడు సిగ్గులేనటువంటి వాడు అనేది మనందరికీ తెలుసు. వాడిని ఎన్నిసార్లు చెప్పుతో కొట్టినా వాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఎన్నోసార్లు వాడు తీసుకున్నటువంటి చట్ట వ్యతిరేక, ప్రజా వ్యతిరేక, న్యాయ వ్యతిరేక నిర్ణయాల మీద కోర్టులు చెప్పుతో కొట్టిన ఆ న్యాయ వ్యవస్థ మీదే బూతులు తిట్టించినటువంటి నికృష్టుడు. ఏకంగా ప్రధాన న్యాయమూర్తి కావాల్సినటువంటి ఎన్వి రమణ గారి మీద కారుకూతలు కుప్పించి ఆయన మీద కంప్లైంట్లు ఇచ్చి ఆయన ఆపాలనుకోని విఫలమైనటువంటి ఈ దౌర్భాగ్యుడు ఇప్పుడు సిగ్గు లేకుండా అనేక అంశాల మీద కోర్టుకు పోతా ఉన్నాడు. ఇటీవలే మనం చూసాం, ఈ దౌర్భాగ్యుడు నాకు పదకొండు సీట్లు వచ్చినా సరే సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా నేను స్పీకర్ అయ్యన్న పాత్రుని గారిని అడుక్కున్నాను, ఆయన ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారిని అడుక్కున్నాను, ఆయన ఇవ్వలేదు. కాబట్టి కోర్టు అన్నా నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వమంటూ వీడు కోర్టుకు పోవడం జరిగింది. ఇదంతా మనకు తెలుసు. అయితే ఇప్పుడు ఆ విషయంగా సబ్జెక్టు, ఈ దౌర్భాగ్యుడికి ముఖ్యమంత్రి అంటే జూన్ జూన్ మూడో తేదీకి ఉన్నటువంటి సెక్యూరిటీ దాదాపు నూట ముప్పై తొమ్మిది మంది అని వీడు చెప్తా ఉన్నాడు. వాస్తవంగా వీడు అనధికారికంగా వాడింది తొమ్మిది వందల ఎనభై ఆరు మంది అనేది ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఈ దేశ ప్రధానమంత్రి గారికి కూడా మూడు వందల నుంచి నాలుగు వందల మధ్యలోనే ఓవరాల్ సెక్యూరిటీ ఉంటుంది. ముఖ్యమంత్రి అంటే సాధారణంగా ఒక నూట యాభై ఇట్లుంటుందేమో, కానీ ఈ దౌర్భాగ్యుడు ఏకంగా తొమ్మిది వందల ఎనభై ఆరు మందిని ప్యాలెస్ల దగ్గర కాపలా కుక్కలుగా పెట్టుకొని ఈ నీచుడు రాష్ట్ర ప్రజల ధనాన్ని దోచుకొని ఈ దౌర్భాగ్యుడు ఇవ్వాలంట. ఇవాళ వాడికి యాభై ఎనిమిది మంది ఉన్నారు. వీడి బతుకేందండి జగన్ గాడిది? ఎవడండి వాడి రాష్ట్రంలో? అట్రాలు ఒక ఎమ్మెల్యే గాడు, పులివెందుల ఎమ్మెల్యే, వాడికి యాభై ఎనిమిది మంది ఈట పెట్టట్టు నేను ఈ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించినది bvr అంటే మరి అటువంటి నికృష్టుడికి యాభై ఎనిమిది మంది ఇబట్టే వాడు ఇవాళ కొట్టుకుపోయి నాకు నూట ముప్పై తొమ్మిది పెట్టండి, రెండు వందలు పెట్టండి అని అడుగుతున్నాడు. ఆ దౌర్భాగ్యుడికి M L A one plus one two plus two పడనుకుంటే ఇవాళ నోరే లెగిసేది కాదనేది నా యొక్క అభిప్రాయం. సరే, ఎందుకంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి లాగా కాదు కాబట్టి ఆయన ఉదార స్వభావంతో యాభై ఎనిమిది మందిని పెడితే ఈ దౌర్భాగ్యుడు కోర్టుకుపోయి జూన్ మూడో తేదీకి నాకున్న సెక్యూరిటీ కావాలంట. ఏరా నికృష్ట పెదవా, ప్రజలు చెప్పుతో కొట్టి పదకొండు సీట్లకే పరిమితం చేసి నిన్ను ప్రతిపక్ష నేత కూడా కాకుండా చేసినప్పటికీ నీకు ముఖ్యమంత్రి స్థాయిలో సెక్యూరిటీ కావాలా? ఇంకా నేను రేపో మాపో ఆరామస్తాన్ సర్వేలో మొత్తం నాకు నాకు ప్రభుత్వం వచ్చినట్టుగా ఆరామస్తాన్ సర్వే ఇచ్చాడు కాబట్టి నన్ను ముఖ్యమంత్రి చేయుర్రి అని అడగరా నికృష్టపు ఎధవా. లేకపోతే ఈ మధ్య ఏదో ఒక ట్రోల్ చూశాను నేను నీచుడు గురించి. జగన్ అనేవాడు అత్యంత నీచుడండి రాష్ట్రంలో. ప్రజలు దయచేసి వాడిని నమ్మొద్దండి. మీరు ఎవరికన్నా ఓట్లేసుకోండి, జగన్ అనే దౌర్భాగ్యుడికి మాత్రం ఓటే దయచేసి. వాడి రాష్ట్రానికి సర్వనాశనం చేయడానికి పుట్టినటువంటి నీచుడు వాడు. ఇటీవల చూసావు న్యూస్ ఏంటంటే, ఈ దౌర్భాగ్యుడంట నాకు ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వచ్చాయి, కూటమికి యాభై ఆరు యాభై ఏడు శాతం ఓట్లు వచ్చాయి, వాళ్ళు మూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ముంచి ఆ తర్వాత చివరి రెండేళ్ళు నన్ను ముఖ్యమంత్రి చేయుర్రి, ఎందుకంటే ముప్పై తొమ్మిది శాతం ఓట్లు నాకు వచ్చాయి కాబట్టి కాబట్టి ముప్పై తొమ్మిది శాతం కాలాన్ని నన్ను ముఖ్యమంత్రిగా నియమించండి అని చెప్పి కూడా ఈ దౌర్భాగ్యుడు కోర్టుకు వెళ్ళటానికి వెనకాడడ్డు అనేటువంటిది వాళ్ళ మార్కెట్లో చర్చ నడుస్తోంది. ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందగా. ఆ నీచుడు దానికైనా తెగిస్తాడుగా. వీడికి ముఖ్యమంత్రి లాంటి సెక్యూరిటీ కావాలంట, పదకొండు మంది ఎమ్మెల్యేలు వచ్చినా వీడిని ప్రతిపక్ష నేతగా నియమించాలంట. అదేవిధంగా ఈ దౌర్భాగ్యుడు రేపు పొద్దున ముప్పై తొమ్మిది శాతం సీట్లు వచ్చాయి, ఓటు ఓట్లు వచ్చాయి కాబట్టి దాని మీద నాకు ఒక రెండేళ్లు ముఖ్యమంత్రి అండి, ఏడాదిన్నర ఇచ్చినా నేను ఒప్పుకుంటా, చివరికి ఒక సంవత్సరం ఇచ్చినా కానీ నేను అడ్జస్ట్ అవుతా అనేటువంటి దౌర్భాగ్యపు ఆలోచనకి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు పోవటానికి అవకాశం ఉందా లేదా అనేది రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నీచుడు, ఈ సిగ్గులేనుడు నూట ముప్పై తొమ్మిది మందిని రెండు వందల మందిని సెక్యూరిటీ అడిగితే కోర్టు ఊరుకుంటుందా అండి? ఏరా నువ్వు నీ నీ పొజిషన్ ఏంద్రా వాళ్ళ రాష్ట్రంలో ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే, నీ దగ్గర నీ పార్టీకి ఇంకో పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ వాస్తవంగా నీ నీ అంటే నీ స్టేటస్ ఏంటి అధికారికంగా, రాజ్యాంగబద్ధంగా నీ స్టేటస్ ఏంటి అంటే, నీకు ఉన్నటువంటి పదవి ఏంటి అంటే, నీ హోదా ఏంటి అంటే, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఏంటి అంటే నువ్వు జస్ట్ ఎమ్మెల్యే. ఒక ఎమ్మెల్యేకి యాభై ఎనిమిది మంది, వీడు మాజీ ముఖ్యమంత్రి అయితే అవ్వచ్చండి, మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఉన్నారు, మరి ఆయనకు కూడా యాభై ఎనిమిది మందిని ఇచ్చారా? ఆయన కూడా రాజకీయాల్లో ఉన్నాడుగా, ఆయన కూడా మన ఎంపీగా పోటీ చేసి ఓడిపోయాడు, గెలిచుంటే ఎంపీ అయి ఉండేవాడు. అంత మాత్రం ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా ఓడిపోయినా గెలిచినా ఉన్నా లేకున్నా యాభై ఎనిమిది మంది సెక్యూరిటీ. ఎవడమ్మా ముగ్గురు సొమ్ము? ప్రజలు కట్టేటువంటి పన్నులు, అంటే మేము కట్టేటువంటి పన్నుల నుంచి ఈ పోలీసులకు జీతం ఇస్తుంటే ఈ పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారికి కాపలా కాస్తే దాన్ని అడ్డం పెట్టుకొని మళ్ళీ ఆ దౌర్భాగ్యుడు ఇష్టం వచ్చినట్టు కారు కోతలు కూయటం, హెచ్చరిస్తున్నా హెచ్చరిస్తున్నా అంటాం, ఆ ఒక్కపక్షి సాక్షిని అడ్డం పెట్టుకొని దాని మీద విషప్రచారం చేపించడం. దయచేసి రాష్ట్ర ప్రజలు కూడా గమనించండి, సాక్షి అనేది ఎంత టిష్యూ పేపర్ అంటే నిన్న మొన్న నేను న్యూస్ చేసి మీరు గమనించాలండి, చాలా ఇంపార్టెంట్, దయచేసి అందరూ తెలుసుకోవాలి. ఏంటంటే రాష్ట్రంలో టీచర్ల కొరత ఉందంటే ఈ ప్రభుత్వం ఫోకస్ చేయట్లేదంట. ఏరా నికృష్ట మెదవల్లారా, ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నది మీరు, రెండు నెలలు పూర్తిగా అలా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఈ రెండు నెలల్లో టీచర్ల కొరత వచ్చిందా? ఓహో, చాలా పెద్ద మ్యాటర్ ఇది. అంటే రాష్ట్రంలో ప్రజలంతా కొండగొర్రెలు, మేము ఏం చెప్తే అది నమ్మతారు, మేము చెప్పిందల్లా ప్రజలు విశ్వసిస్తారు అనేటువంటి నికృష్టమైనటువంటి ప్రజల మీద చిల్లర ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కాబట్టి ఇంత బరితెగించి రాతలు రాయగలుగుతా ఉన్నాడు దౌర్భాగ్యుడు. ముప్పై ఆరు మందిని తెలుగుదేశం వాళ్ళు చంపేశారు ఈ నలభై రోజుల్లో అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ముప్పై ఆరు మంది పేర్లు రా దౌర్భాగ్యుడు, దాని మీద చర్యలు తీసుకుంటామంటే ఇంతవరకు ఆ పేర్లు ఎట్లా అంటే వీడు నోరు తెరిస్తే అబద్ధపు కోతలు తప్పితే ఈ దౌర్భాగ్యుడు ఇంకోటి చెప్పట్లా. దయచేసి వీడి మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కోర్టు కూడా ఇటువంటి ఎధవల్ని చెప్పు తీసుకొని కొట్టి ఇటు ఇటువంటి విష ప్రచారాలకి అడ్డుకట్ట వేయాలి. పులివెందుల ఎమ్మెల్యే ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద డెకాయిట్ గాడైనటువంటి జగన్మోహన్ రెడ్డికి హైకోర్టులో భారీ షాక్ అని చెప్పుకోవచ్చు. ఈ జగన్ గాడిని ఎర్రిపప్పని చేసింది హైకోర్టు. వీడిని చెప్పుతో కొట్టిన సిగ్గు లేకుండా ఎలా ఎలా ప్రవర్తిస్తున్నావురా నీచుడా అన్నట్టుగా హైకోర్టులో సంచలనం నమోదైంది. అసలు ఇంతకీ ఏం జరిగింది, జగన్ అనేటువంటి డెకాయిట్ గాడు అంత ఎర్రిపప్ప ఎలా అయ్యాడు, ఏం చేశాడు అనేటువంటిది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్ గాడు సిగ్గులేనటువంటి వాడు అనేది మనందరికీ తెలుసు. వాడిని ఎన్నిసార్లు చెప్పుతో కొట్టినా వాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఎన్నోసార్లు వాడు తీసుకున్నటువంటి చట్ట వ్యతిరేక, ప్రజా వ్యతిరేక, న్యాయ వ్యతిరేక నిర్ణయాల మీద కోర్టులు చెప్పుతో కొట్టిన ఆ న్యాయ వ్యవస్థ మీదే బూతులు తిట్టించినటువంటి నికృష్టుడు. ఏకంగా ప్రధాన న్యాయమూర్తి కావాల్సినటువంటి ఎన్వి రమణ గారి మీద కారుకూతలు కుప్పించి ఆయన మీద కంప్లైంట్లు ఇచ్చి ఆయన్ని ఆపాలనుకోని విఫలమైనటువంటి ఈ దౌర్భాగ్యుడు ఇప్పుడు సిగ్గు లేకుండా అనేక అంశాల మీద కోర్టుకు పోతా ఉన్నాడు. ఇటీవలే మనం చూసాం, ఈ దౌర్భాగ్యుడు నాకు పదకొండు సీట్లు వచ్చినా సరే సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా నేను స్పీకర్ అయ్యన్న పాత్రుని గారిని అడుక్కున్నాను, ఆయన ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారిని అడుక్కున్నాను, ఆయన ఇవ్వలేదు. కాబట్టి కోర్టు అన్నా నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వమంటూ వీడు కోర్టుకు పోవడం జరిగింది. ఇదంతా మనకు తెలుసు. అయితే ఇప్పుడు ఆ విషయంగా సబ్జెక్టు, ఈ దౌర్భాగ్యుడికి ముఖ్యమంత్రి అంటే జూన్ నా జూన్ మూడో తేదీకి ఉన్నటువంటి సెక్యూరిటీ దాదాపు నూట ముప్పై తొమ్మిది మందిని వీడు చెప్తా ఉన్నాడు. వాస్తవంగా వీడు అనధికారికంగా వాడింది తొమ్మిది వందల ఎనభై ఆరు మంది అనేది ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఈ దేశ ప్రధానమంత్రి గారికి కూడా మూడు వందల నుంచి నాలుగు వందల మధ్యలోనే ఓవరాల్ సెక్యూరిటీ ఉంటుంది. ముఖ్యమంత్రి అంటే సాధారణంగా ఒక నూట యాభై ఇట్లుంటుందేమో, కానీ ఈ దౌర్భాగ్యుడు ఏకంగా తొమ్మిది వందల ఎనభై ఆరు మందిని ప్యాలెస్ల దగ్గర కాపలా కుక్కలుగా పెట్టుకొని ఈ నీచుడు రాష్ట్ర ప్రజల ధనాన్ని దోచుకొని ఈ దౌర్భాగ్యుడు ఇవ్వాలంట. ఇవాళ వాడికి యాభై ఎనిమిది మంది ఉన్నారు. వీడి బతుకేందండి జగన్ గాడిది? ఎవడండి వాడి రాష్ట్రంలో? అట్రాలు ఒక ఎమ్మెల్యే గాడు, పులివెందుల ఎమ్మెల్యే, వాడికి యాభై ఎనిమిది మంది ఈట పెట్టట్టు నేను ఈ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించినది bvr అంటే మరి అటువంటి నికృష్టుడికి యాభై ఎనిమిది మంది ఇబట్టే వాడు ఇవాళ కోర్టుకు పోయి నాకు నూట ముప్పై తొమ్మిది పెట్టండి, రెండు వందలు పెట్టండి అని అడుగుతున్నాడు. ఆ దౌర్భాగ్యుడికి M L A one plus one two plus two పడనుకుంటే ఇవాళ నోరే లెగిసేది కాదనేది నా యొక్క అభిప్రాయం. సరే, ఎందుకంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి లాగా కాదు కాబట్టి ఆయన ఉదార స్వభావంతో యాభై ఎనిమిది మందిని పెడితే ఈ దౌర్భాగ్యుడు కోర్టుకు పోయి జూన్ మూడో తేదీకి నాకున్న సెక్యూరిటీ కావాలంట. ఏరా నికృష్ట పెదవా, ప్రజలు చెప్పుతో కొట్టి పదకొండు సీట్లకే పరిమితం చేసి నిన్ను ప్రతిపక్ష నేత కూడా కాకుండా చేసినప్పటికీ నీకు ముఖ్యమంత్రి స్థాయిలో సెక్యూరిటీ కావాలా? ఇంకా నేను రేపో మాపో ఆరామస్తాన్ సర్వేలో మొత్తం నాకు నాకు ప్రభుత్వం వచ్చినట్టుగా ఆరామస్తాన్ సర్వే ఇచ్చాడు కాబట్టి నన్ను ముఖ్యమంత్రి చేయుర్రి అని అడగరా నికృష్టపు ఎదవా. లేకపోతే ఈ మధ్య ఏదో ఒక ట్రోల్ చూశాను నేను నీచుడు గురించి. జగన్ అనేవాడు అత్యంత నీచుడండి రాష్ట్రంలో. ప్రజలు దయచేసి వాడిని నమ్మొద్దండి. మీరు ఎవరికన్నా ఓట్లేసుకోండి, జగన్ అనే దౌర్భాగ్యుడికి మాత్రం ఓటే దయచేసి. వాడి రాష్ట్రానికి సర్వనాశనం చేయడానికి పుట్టినటువంటి నీచుడు వాడు. ఇటీవల నేను చూసావు న్యూస్ ఏంటంటే ఈ దౌర్భాగ్యుడంట నాకు ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వచ్చాయి, కూటమికి యాభై ఆరు యాభై ఏడు శాతం ఓట్లు వచ్చాయి, వాళ్ళు మూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ముంచి ఆ తర్వాత చివరి రెండేళ్ళు నన్ను ముఖ్యమంత్రి చేయుర్రి, ఎందుకంటే ముప్పై తొమ్మిది శాతం ఓట్లు నాకు వచ్చాయి కాబట్టి కాబట్టి ముప్పై తొమ్మిది శాతం కాలాన్ని నన్ను ముఖ్యమంత్రిగా నియమించండి అని చెప్పి కూడా ఈ దౌర్భాగ్యుడు కోర్టుకు వెళ్ళటానికి వెనకాడడ్డు అనేటువంటిది వాళ్ళ మార్కెట్లో చర్చ నడుస్తోంది. ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందగా. ఆ నీచుడు దానికైనా తెగిస్తాడుగా. వీడికి ముఖ్యమంత్రి లాంటి సెక్యూరిటీ కావాలంట, పదకొండు మంది ఎమ్మెల్యేలు వచ్చినా వీడిని ప్రతిపక్ష నేతగా నియమించాలంట. అదేవిధంగా ఈ దౌర్భాగ్యుడు రేపు పొద్దున ముప్పై తొమ్మిది శాతం సీట్లు వచ్చాయి, ఓటు ఓట్లు వచ్చాయి కాబట్టి దాని మీద నాకు ఒక రెండేళ్ళు ముఖ్యమంత్రి అండి, ఏడాదిన్నర ఇచ్చినా నేను ఒప్పుకుంటా, చివరికి ఒక సంవత్సరం ఇచ్చినా కానీ నేను అడ్జస్ట్ అవుతా అనేటువంటి దౌర్భాగ్యపు ఆలోచనకి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు పోవటానికి అవకాశం ఉందా లేదా అనేది రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నీచుడు, ఈ సిగ్గులేనుడు నూట ముప్పై తొమ్మిది మందిని రెండు వందల మందిని సెక్యూరిటీ అడిగితే కోర్టు ఊరుకుంటుందా అండి? ఏరా నువ్వు నీ పొజిషన్ ఏంద్రా వాళ్ళ రాష్ట్రంలో?
ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే. నీ దగ్గర నీ పార్టీకి ఇంకో పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ వాస్తవంగా నీ నీ అంటే నీ స్టేటస్ ఏంటి అధికారికంగా, రాజ్యాంగబద్ధంగా నీ స్టేటస్ ఏంటి అంటే, నీకు ఉన్నటువంటి పదవి ఏంటి అంటే, నీ హోదా ఏంటి అంటే, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఏంటి అంటే నువ్వు జస్ట్ ఎమ్మెల్యే. ఒక ఎమ్మెల్యేకి యాభై ఎనిమిది మంది, ఈ మాజీ ముఖ్యమంత్రి అయితే అవ్వచ్చండి, మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఉన్నారు. మరి ఆయనకు కూడా యాభై ఎనిమిది మందిని ఇచ్చారా? ఆయన కూడా రాజకీయాల్లో ఉన్నాడుగా, ఆయన కూడా మన ఎంపీగా పోటీ చేసి ఓడిపోయాడు, గెలిచుంటే ఎంపీ అయి ఉండేవాడు. అంత మాత్రం ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా ఓడిపోయినా గెలిచినా ఉన్నా లేకున్నా యాభై ఎనిమిది మంది సెక్యూరిటీ. ఎవడమ్మా ముగ్గురు సొమ్ము? ప్రజలు కట్టేటువంటి పన్నులు, అంటే మేము కట్టేటువంటి పన్నుల నుంచి ఈ పోలీసులకు జీతం ఇస్తుంటే ఈ పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారికి కాపలా కాస్తే దాన్ని అడ్డం పెట్టుకొని మళ్ళీ ఆ దౌర్భాగ్యుడు ఇష్టం వచ్చినట్టు కారు కోతలు కూయటం, హెచ్చరిస్తున్నా హెచ్చరిస్తున్నా అంటాం, ఆ ఒక్కపక్షి సాక్షిని అడ్డం పెట్టుకొని దాని మీద విషప్రచారం చేపించడం. దయచేసి రాష్ట్ర ప్రజలు కూడా గమనించండి, సాక్షి అనేది ఎంత టిష్యూ పేపర్ అంటే నిన్న మొన్న నేను న్యూస్ చేసి మీరు గమనించాలండి, చాలా ఇంపార్టెంట్, దయచేసి అందరూ తెలుసుకోవాలి. ఏంటంటే రాష్ట్రంలో టీచర్ల కొరత ఉందంటే ఈ ప్రభుత్వం ఫోకస్ చేయట్లేదంట. ఏరా నికృష్ట పెదవల్లారా, ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నది మీరు, రెండు నెలలు పూర్తిగా అలా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఈ రెండు నెలల్లో టీచర్ల కొరత వచ్చిందా? ఓహో, చాలా పెద్ద మ్యాటర్ ఇది. అంటే రాష్ట్రంలో ప్రజలంతా కొండగొర్రెలు, మేము ఏం చెప్తే అది నమ్మతారు, మేము చెప్పిందల్లా ప్రజలు విశ్వసిస్తారు అనేటువంటి నికృష్టమైనటువంటి ప్రజల మీద చిల్లర ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కాబట్టి ఇంత బరితెగించి రాతలు రాయగలుగుతా ఉన్నాడు దౌర్భాగ్యుడు. ముప్పై ఆరు మందిని తెలుగుదేశం వాళ్ళు చంపేశారు ఈ నలభై రోజుల్లో అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ముప్పై ఆరు మంది పేర్లు రా దౌర్భాగ్యుడు, దాని మీద చర్యలు తీసుకుంటామంటే ఇంతవరకు ఆ పేర్లు ఎట్లా అంటే వీడు నోరు తెరిస్తే అబద్ధపు కోతలు తప్పితే ఈ దౌర్భాగ్యుడు ఇంకోటి చెప్పట్లా. దయచేసి వీడి మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కోర్టు కూడా ఇటువంటి ఎధవల్ని చెప్పు తీసుకొని కొట్టి ఇటు ఇటువంటి విష ప్రచారాలకి అడ్డుకట్ట వేయాలి.